తీసుకురావాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కొనకళ్ళ నారాయణరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పోతిన మహేష్ గారు జనసేన నాయకులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మైక్ ఇక్కడ మహేష్ గారు ఇక్కడికి రండి.
అట్లా ఈ రోజున jai ho bc సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా. మరి నిన్న కూడా ఈ డిక్లరేషన్ గురించి యనమల రామకృష్ణుడు గారి ఆధ్వర్యంలో అచ్చెన్నాయుడు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమావేశం నిర్వహించి అనేక అంశాలని ఏ విధంగా బీసీ డిక్లరేషన్లో పొందుపరచాలి, బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారాన్ని ఏ విధంగా తీసుకురావాలనేటువంటి అంశాల మీద నిన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కూడా చర్చించడం జరిగింది. మరి మనం చూస్తూ ఉన్నాం, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే పదం వాడుతూ ఉన్నాడు, నా బీసీ నా బీసీ అని మాట్లాడుతూ ఉన్నారు. మనం అడగాలి, అసలు నువ్వు ఎవరు నా బీసీ అనడానికి? బీసీలు అందరూ కూడా ఉన్నది తెలుగుదేశం జనసేన పార్టీతో అని చెప్పాలి. ఎవరు కూడా బీసీలు ఎవరు కూడా వైసీపీ పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారితో కానీ లేరు. బీసీలు ఉన్నది తెలుగుదేశం పార్టీతో, అదేవిధంగా జనసేన పార్టీతోనే మనందరం పదే పదే చెప్పాలి, పదే పదే చెప్పాలి. నోరు తెరిస్తే నా బీసీ అని చెప్తా ఉన్నావు. ఎక్కడైనా సరే బీసీలకి ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త పథకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారా? ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు, బీసీల ద్రోహి.